గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇది చూడండి, మా ఇంట్లో జామ చెట్టు ఎంత బాగా, ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా జామకాయలు కాసిందో చూడండి. ఇప్పుడు ఇవన్నీ చెక్ చేసి కోసుకోబోతున్నాను అన్నమాట. చూసారా, ఇంత చిన్న చెట్టుకి చూడండి ఎన్ని పిందెలేసిందో. బాగుంది కదా. మనమైతే టౌన్లో కష్టపడి వాటిని కుండీల్లో పెట్టి నీళ్లు పోసి కష్టపడి పెంచుతాం. కానీ ఇక్కడ పడి మొలిచిన చెట్లండి. వీటికి ఎవరు నీళ్లు పోస్తున్నారు, ఎవరేం చేస్తున్నారు చెప్పండి. అయినా కూడా ఎంత మంచి కాపు. పొట్టి చెట్టు అండి ఇది, బుడ్డది, హైబ్రిడ్. ఇది చూడండి, అయినా కూడా ఎంత బాగా కాయలు కాసిందో ఫ్రెండ్స్. బాగుంది కదా, నచ్చిందా? చూడండి, ఒక కొమ్మకి ఎన్ని కాయలు, కొమ్మ కూడా బరువుకి వంగిపోతుందండి. చూడండి, ఎట్టన్నా న్యాచురల్ ఆర్గాని ఆర్గానిక్ మాన్యూర్, ఆర్గానిక్ మాన్యూరే. దీనికి ఏం మందులు కొడుతున్నామండి, అయినా కూడా చూడండి. కాకపోతే తినేవాళ్ళు లేరండి, ఓపిగ్గా కోసుకొని తినేవాళ్ళు లేరు మా ఇంట్లో. మా ఇంట్లో జామకాయలు ఎవరు తింటారు చెప్పనా? గ్యాస్ బండి, గ్యాస్ బండోళ్ళు, వాటర్ క్యానోళ్ళు వచ్చి ఆ దారెంబడి పడి కోసుకొని పోతూ ఉంటారు. తర్వాత పిట్టలు, అంతే. మనుషులు ఎవరు తినరు, అంత టైం ఉండదు మా వాళ్ళకి.